ప్రిన్స్ మహేష్ బాబు మూవీ గురించి అదిరిపోయే న్యూస్ చెప్పాడు దర్శకుడు rajamouli. మహేష్ కొత్త సినిమాను ప్రపంచవ్యాప్తంగా విడుదల చేసేందుకు rajamouli సిద్ధమయ్యారు. ప్రిన్స్ మహేష్ బాబు దర్శకుడు rajamouli కాంబినేషన్లో భారతీయ సినిమా స్థాయిని మరింత ఎత్తుకు తీసుకెళ్లబోతున్న భారీ project S S M B twenty nine. Makers నుంచి ఓ అదిరిపోయే న్యూస్ వచ్చి ఇప్పుడు టోటల్ ఇండియా సోషల్ మీడియానే షేక్ చేస్తుంది. డైరెక్టర్ rajamouli, నిర్మాతలు, ఇతర చిత్ర బృందం కెన్యా మినిస్టర్ను కలవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. కెన్యాలోని మసాయి మారా, నైవాషా, సాంబారు, అబోసెలి లాంటి అద్భుతమైన లొకేషన్లలో ఈ సినిమా కోసం విస్తృతంగా షూట్ జరిగింది. ఆఫ్రికన్ సన్నివేశాలలో దాదాపు తొంభై ఐదు శాతం సన్నివేశాలు ఇక్కడే తెరకెక్కించినట్లు తెలిపారు. కెన్యా దేశ ఔన్నత్వాన్ని, ఆతిథ్యాన్ని ప్రపంచానికి తెలియజేస్తుందని, దేశ ప్రతిష్టతను ఈ సినిమా మరింతగా చాటబోతుందని, గ్లోబల్ ట్రాక్టర్ మూవీ కోసం డిస్నీ, సోనీ పిక్చర్స్ వంటి హాలీవుడ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఈ ప్రాజెక్టుపై చర్చలు జరుపుతున్నాయని టాక్ వినిపిస్తుండగా, ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై దేశాలలో ఇరవై భాషలలో ఈ సినిమాను ఒకేసారి రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారని సమాచారం.